హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు కథలో మనం సంతృప్తికి మించిన సంపద లేదు అనే విషయం తెలుసుకుంటాం. అసలు సంతృప్తి అంటే సాటిస్ఫాక్షన్, సంపద అంటే వెల్త్. అసలు ఎన్నున్నా మనలో చాలామందికి ఇంకా అది లేదు, ఇది లేదు, ఇది లేదు, అది లేదు, అది కావాలి, ఇది కావాలి, వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, అబ్బబ్బబ్బబ్బో ఎన్నో కోరికలు. అసలు మనం ఆలోచిస్తే మన దగ్గరే చాలా ఉంటాయి, కానీ మన దగ్గర ఏమున్నా మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు. మనకి ఏది ఉంటే దాంతో సాటిస్ఫై అయితే గనక మనల్ని మించిన హ్యాపీయెస్ట్ పర్సన్ ఈ ప్రపంచంలో ఉండడు అనుకోవాలి. ఏది ఉంటే అది, నీ దగ్గర ఏముంటే అది, దాన్ని పాజిటివ్గా తీసుకో. నెక్స్ట్ నీకేం కావాలో అది సంపాదించుకోవడానికి మన ప్రయత్నంతో మనం పాజిటివ్ థింకింగ్తో మనం ముందుకెళ్ళిపోయి సంపాదించుకోవచ్చు. అంతేగాని వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, నాకు లేదు అని కూర్చుంటే ఏది రాదు, ఇంకా మనకి పిచ్చి పడుతుంది. ఇంతకీ ఈ కథలో ఈ సంతృప్తి ఏంటి, ఆ సంపద ఏంటి, అసలు ఏం జరిగింది అనే విషయం తెలుసుకుందామా? ఒక ఊర్లో సోమనాథం అనే ధనవంతుడు ఉండేవాడు. అతడికి బంగారం అన్నా ఆయన కూతురన్నా ఆయనకి చాలా ఇష్టం. అతడికి ఇంకా ఎక్కువ బంగారం సంపాదించి చాలా గొప్ప ధనవంతుడిగా పేరు పొందాలని ఆశగా ఉండేది. నిజానికి పిల్లలు, మనకి ప్రతి ఒక్కరికి అందరికీ ఎంతో కొంత ఆస్తి అనేది ఉంటుంది. ఎవరైనా కూడా ఇంకా కొంచెం సంపాదించి కూడబెడదామని అనుకుంటారు, నాశనం చేద్దామని సాధారణంగా ఎవరు అనుకోరు. అయితే అది మన ప్రయత్నంతో మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, కానీ మనం అత్యాశపడి చేయకూడదు. మన పని మనం చేసుకుంటూ వెళ్తే ఆ వెల్త్ అనేది పెరుగుతూనే ఉంటుంది. మనకి చెడు అలవాట్లు లేకుండా మనం పాజిటివ్గా ఉంటూ ఆరోగ్యంగా ఉంటూ మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, మన వెల్త్ కొంతవరకు పెరుగుతుంది. అది సరిపోదా ఒక మనిషి సంతృప్తిగా బతకడానికి? అయితే ఏమైందంటే ఇతనికి ఎంతున్నా తృప్తి ఉండదు. ఒకరోజు రాత్రి సోమనాథం నిద్రపోతుంటే కలలో ఒక దేవత ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకోమని అడిగింది. అసలే అత్యాశపరుడు ఈ సోమనాథం ఏమడిగాడంటే, బంగారం పిచ్చి కదా ఇతనికి, ఏమడిగాడో తెలుసా? నేను ఏం పట్టుకుంటే అది బంగారం అయిపోవాలి అనేటట్లుగా వరం కోరాడు. అదంతా విన్న దేవత ఓకే తదాస్తు అని వరం ఇచ్చి మాయమైపోయింది. నిద్రలేచాడు. ఆ తర్వాత రోజు పొద్దున తన ఇంటి వెనుకనున్న తోటలోకి వెళ్ళాడు. అక్కడ కొన్న వస్తువులని నిజమా కాదా, నాకు వచ్చిన కల నిజమవుతుందా లేదా అని తాకి చూశాడు. వెంటనే అవి బంగారు వస్తువులుగా మారిపోయాయి. దీంతో సోమనాథం ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. అలా ఇంట్లో వస్తువులన్నింటినీ తాకి బంగారు వస్తువులుగా చేసుకున్నాడు. అయితే ఇక ఆనందం పట్టలేకపోయాడు. కానీ ఎంత బంగారం ఉన్నా కానీ ఆకలి అనేది వేస్తుందిగా మనిషికి. అప్పుడు ఆయనకి కొంతసేపటికి ఆకలేసింది. ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ తిందామని చెప్పి టేబుల్ దగ్గరనున్న ప్లేటుని పట్టుకున్నాడు. ఆ ప్లేటు, ఆ ప్లేట్లో ఉన్న ఆహారం అంతా బంగారంగా మారిపోయింది.
ఏది తాకినా అది బంగారంగా మారిపోతూ ఉండడంతో ఆ ధనవంతుడు తినడానికి తిండి, తాగడానికి నీరు లేక అవి కూడా బంగారంగా అయిపోవడంతో నీరసంగా కూలబడిపోయాడు. ఇంతలో చదువుకుంటూ చదువుకుంటూ అటు ఇటు తిరుగుతున్న వాళ్ళ అమ్మాయి సడన్గా అతని దగ్గరికి వచ్చింది. అమ్మాయి దగ్గరగా రావడంతో సంతోషంగా కూతుర్ని పట్టుకున్నాడు సోమనాథం. అంతే, వెంటనే ఆ పాప సైతం బంగారు విగ్రహంలా మారిపోయింది. కూతురు, ఎంతో ఇష్టమైన కూతురు బంగారు విగ్రహంలా మారిపోవడంతో అయ్యో, తన ప్రాణానికి ప్రాణమైన కూతురు కూడా బంగారంగా మారిపోయిందే, ఇప్పుడు నేనేం చేయాలంటూ విలపించాడు సోమనాథం. వెంటనే తనకు వరం ఇచ్చిన దేవతను వేడుకుంటూ తాను చేసిన తప్పేంటో తెలిసింది. తనను మన్నించమని కోరాడు. వెంటనే ఆ దేవత ప్రత్యక్షం కావడంతో సోమనాథం తనకిచ్చిన వరాన్ని వెనక్కి తీసుకోమని ప్రార్థించాడు. ఇప్పటికైనా అత్యాశ మానుకోమని చెప్పిన ఆ దేవత సోమనాథాన్ని మన్నించి ఒక చిన్న కూజా నిండా మంచినీటిని ఇచ్చింది. ఆ నీళ్లను బంగారంగా మారిపోయిన వస్తువులన్నింటి మీద చల్లితే అవి మామూలు వస్తువుల్లా మారిపోతాయని చెప్పి ఆ దేవత మాయమైపోయింది. వెంటనే సోమనాథం ముందుగా తన కూతురుపైన ఆ నీళ్లను చల్లి ఆమె మామూలుగా అయిపోయిన తర్వాత వెంటనే బంగారంగా మారిపోయిన మిగిలిన వస్తువులన్నింటి మీద ఆ నీటిని చల్లి మళ్ళీ మామూలుగా మార్చుకున్నాడు. ఇక మీద అత్యాశతో ప్రవర్తించకూడదు, ఉన్నదాంతోనే సంతృప్తిగా బ్రతకాలి అని మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాడు సోమనాథం. కూతురుతో ఇక ఆ రోజు నుంచి సంతోషంగా హ్యాపీగా గడపడం మొదలుపెట్టాడు. తన తోటలో ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. పిల్లలు, ఈ కథలో ఉన్న నీతేంటో తెలుసా? నిజమైన ఆనందం సంపదలో లేదు, అంటే డబ్బులో లేదు. డబ్బు అవసరమే, మన అవసరాలు తీర్చడానికి అవసరమే. కానీ ఆ డబ్బును చూసుకుంటూ హ్యాపీగా ఏమీ మనం ఉండలేం, ఎన్నాళ్ళు ఉండలేం. ఏం చేసుకుంటాం? తింటాం ఆ డబ్బుని? డబ్బుని తినలేం కదా, అన్నమే తింటాం, ఓకేనా? కానీ ఆ డబ్బుతోనే అన్నం కొనుక్కు తింటాం. మనకి ఎంత కావాలో అంత ఉంటే సరిపోద్ది. ఇంకొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ మరీ ఎక్కువ ఉండాలి, ఈ ప్రపంచం అంతా నాదైపోయి ఉండాలి, నో, అలా కానే కాదు. ఇంతకీ మీకు గనక దేవత ప్రత్యక్షమైతే మీరేం కోరుకుంటారు? ఈ విషయం మీరు ఆలోచించుకోండి. నేనైతే ఏం కోరుకుంటానో తెలుసా? నేను చనిపోయే వరకు ఆరోగ్యంగా ఉండాలి, నాకు తినడానికి తిండికి, వేసుకోవడానికి బట్టలకి, ఉండడానికి ఇంటికి లోటు ఉండకుంటే చాలు అని కోరుకుంటాను. మీరేం కోరుకుంటారో నాకు కుదిరితే చెప్పడానికి ట్రై చేయండి, ఓకేనా? బాయ్. హలో హలో హలో, వెళ్ళిపోతున్నారేంటి? పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అవ్వాలి కదా, ఫాలో అయిపోయి వెళ్ళండి. బాయ్ పిల్లలు.